మీ మోకాలి నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స పెంగ్ ఇస్ ఓవర్ కుక్డ్ కొన్ని రకాల మీట్స్ ఎన్నో గంటల తరబడి దాన్ని కుక్ చేసి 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 మనం తింటాము వి ఆల్ నో వాట్ సచ్ ఫుడ్స్ ఆర్ సో ఓవర్ కుక్డ్ ఫుడ్ ఇస్ ఆల్సో నాట్ గుడ్ అండ్ వాట్ వి షుడ్ నాట్ ఫర్గెట్ ఇస్ సరే ఇవన్నీ తినము మేము ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటాము అనుకుంటాము బట్ ఆ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ పైన ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి అండ్ ఆ ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ డూ లాట్ ఆఫ్ డ్యామేజ్ దిస్ ఈస్ వేర్ ద హెల్తీ ఈటింగ్ పీపుల్ మేము ఎంతో హెల్తీగా తింటాము హోటల్లో తినే తినము ఇంట్లోనే వండుకుంటాము వెజిటేరియన్స్ని మాకెందుకు క్యాన్సర్ వచ్చింది అంటే ప్రాబబ్లీ వాళ్ళు తినే ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ పైన కూడా ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉండుండొచ్చు సో విటల్ ఏది కొనుక్కున్న పచ్చిది తినొద్దు తినే ముందు కొంచెం ఉప్పు నీటిలో కొంతసేపు నాన తినమని సో అండ్ మన ఇండియన్ అలవాటు పచ్చడిలు పచ్చడి మూలంగా క్యాన్సర్ వస్తుందా అని కొంతమంది డిబేట్ చేస్తారు పచ్చడిలు ఎప్పుడో మన తాతల టైంలో నుంచి తింటున్నాము పచ్చడి ఇస్ వెరీ గుడ్ ఫర్ డైజెషన్ అని కొంతమంది అంటారు పచ్చడిలో ప్రోబయాటిక్స్ ఉంటాయి దట్ వే ఇట్ ఈస్ రియలీ గుడ్ సో ఈ పికల్డ్ ఫుడ్లో ప్రోబయాటిక్స్ ఉండి మన డైజెషన్ హెల్ప్ చేస్తాయి అందుకే మనం తీసి తినే మేల్లో కొంచెం పచ్చడి సర్వ్ చేయడం మన ట్రెడిషనల్ అలవాటు బట్ పచ్చడిలో విపరీతమైన కారము ఉప్పు కూడా ఉంటాయి అండ్ దట్ ఈస్ నాట్ గుడ్ సో మీరు పచ్చడి తినాలనుకుంటే తినండి బట్ ఉప్పు కారం అన్నీ దండిగా వేసుకుని ఫ్రైడ్ ఫుడ్ ఫ్రైస్ అవన్నీ తింటూ పక్కన మళ్ళీ పచ్చడి తినేస్తాను అంటే కుదరదు సో మీరు పచ్చడి తినాలి దాని బెనిఫిట్ రావాలి బట్ క్యాన్సర్ రిస్క్ పెరగకూడదు అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు అన్నంలో పచ్చడి తింటున్నారు అనుకోండి దాని అన్నంలో ఉప్పు తగ్గించండి కూరలో ఉప్పు తగ్గించండి దెన్ ఈడ్ ద పచ్చడి సో ఇట్స్ ఇన్ మోడరేషన్ ఏదైనా మోడరేషన్ ఫ్రైడ్ ఫుడ్ ఇస్ నాట్ గుడ్ ఫ్రైడ్ ఫుడ్లో కూడా ఆయిల్ రిలీజ్ చేసే కెమికల్స్ ఆర్ నాట్ గుడ్ అండ్ లాస్ట్ బట్ నాట్ ది లీస్ట్ రిఫైన్ షుగర్ అందులో హెవీలీ బ్లీచ్డ్ ఉంటుంది అందులోకి వెళ్ళే కెమికల్ ఎడిటివ్స్ ఆర్ నాట్ గుడ్ అండ్ మైదా రిఫైన్ ఫ్లవర్ అందులో మంచితనం అంతా పోయి బ్లీచ్డ్ ఫుడ్ అది దట్ ఈస్ నాట్ గుడ్ అండ్ ఈ మైదాతో తయారయ్యే బేకరీ ప్రోడక్ట్ ఏది కూడా హెల్త్కి మంచిది కాదు క్యాన్సర్ రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది అని మనకి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు సో వాట్ ఎవర్ యువర్ ఈటింగ్ ఈట్ హోల్ ఫుడ్స్ ఈ రిఫైన్ షుగర్ రిఫైన్ వీట్ వద్దు డీప్ ఫ్రైడ్ ఫుడ్ వద్దు ఓవర్ కుక్డ్ ఫుడ్ వద్దు తింటున్న ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువసేపు నీళ్ళలో ఉప్పు నీళ్ళలో నానబెట్టి తినండి అండ్ మీట్ ఫ్రెష్ మీట్ కుక్డ్ ఇన్ అ సింపుల్ మేనర్ వితౌట్ టూ మచ్ సాల్ట్ ఇస్ ఐ థింక్ పర్ఫెక్ట్లీ ఓకే